Hi friends, welcome to my channel అండి. లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు చికెన్ బిర్యానీ ఎలా చేయాలి ఏంటని చూపిస్తాను ఫ్రెండ్స్. ఇగోండి, ఫస్ట్ ఒకసారి కడుక్కున్నాను. ఇప్పుడు మళ్ళీ పసుపు ఉప్పు వేసి కడుక్కున్నాం అనుకో, మనం పసుపు వేసుకుంటే మనకి స్మెల్ అనేది రాదు ఫ్రెండ్స్. అందుకని నేను పసుపు సాల్ట్ వేసి వాష్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి వాష్ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, వాష్ చేస్తాను కదా. వాష్ చేసుకుంటే మనకి చికెన్ బాగా కడుక్కుంటాను కదా, మనం తింటాం కదా ఫ్రెండ్స్, నీట్గా ఉండాలి కదా హైజీనిక్గా. అందుకని నేను నీట్గా ఇంకోసారి మళ్ళీ కడుగుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి కడిగేస్తున్నాక మనం అలా కడిగేసుకున్నాక మనం చికెన్ బిర్యానీకి తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. ఎలా చేస్తాను ఏంటనేది వీడియోలో చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మొత్తం వాటర్ అంతా వాష్ చేస్తాను కదా ఫ్రెండ్స్. ఒక బౌల్ తీసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇప్పుడైతే నేను ఒక బౌల్, చూడండి వేస్ట్ వాటర్ అది, బౌల్ తీసుకుందాం ఫ్రెండ్స్. ఉప్పు కారం పసుపు అన్నీ రెడీగా పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి వేసుకోవాలి కదా మనకి ఏం కావాలో అన్నీ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అగోండి వీడియోలో కనిపిస్తున్నాయి కదా, చూడండి ఫ్రెండ్స్. మీకు ఇగోండి చికెన్ బిర్యానీకి ఏమేమి కావాలో పీసెస్ నేను తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక లెగ్ పీస్ వచ్చింది ఫ్రెండ్స్, తీసుకొచ్చాను ఈరోజు. మా పాపకైతే ఇష్టం అని చెప్పి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అగోండి, నాకు చికెన్ బిర్యానీకి ఎంత కావాలో, ఎంత చికెన్ కావాలో అంత చికెన్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. అగోండి లెగ్ పీస్ మా పాపకు చాలా ఇష్టం ఫ్రెండ్స్, అందుకే తీసుకొచ్చాను. అగోండి నేను ఇప్పుడు చికెన్ బిర్యానీలోకి చికెన్ తీసుకున్నాను కదా సపరేట్గా. సపరేట్గా తీసుకున్నాక ఇందులో ఏమేమి వేసి కలుపుకుంటాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నేను అందులో చికెన్లోకి ఏమేమి మసాలాలు వేయాలి, one tablespoon of salt friends. Salt first నేను యాడ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. సాల్ట్, పసుపు, ఇప్పుడు చూడండి పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ నేను ఇంకా కారం కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అగోండి కారం కూడా వేస్తున్నాను కదా, కనిపిస్తుంది కదా చూడండి ఫ్రెండ్స్. కారం వేసుకోవాలి ఫ్రెండ్స్, మీకు సరిపడేటంత, మీరు ఎంత స్పైసీగా తింటే అంత. మేమైతే స్పైసీగా తింటాం ఫ్రెండ్స్, అందుకే నేను కారం ఎక్కువగా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అగోండి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి అగోండి వేసుకున్నాను కదా. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం దానిపైన మనం ఆయిల్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. చికెన్ మసాలా చూడండి ఫ్రెండ్స్, చికెన్ మసాలా కూడా నేను వేసుకున్నాను ఫ్రెండ్స్. అగోండి గరం మసాలా కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి గరం మసాలా వేస్తున్నాను కదా. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్ కొంచెం. అంటే ఆయిల్ వేస్తే బాగా మిక్స్ అవుతుంది కదా ఫ్రెండ్స్, మనం ముక్కలకి అన్నిటికీ మసాలా అంతా పడుతుంది కదా ఫ్రెండ్స్, అందుకే నేను అట్లా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అగోండి వేసి బాగా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్, బాగా కలిసేటట్టు. జాయింట్ కూడా కట్ చేసాం కదా మనం, జాయింట్కి కట్ చేశారు కదా ఇట్లా పీసెస్ లాగా, మాకు కొంచెం లోపలికి వెళ్ళడానికి అట్లా కట్ చేయించుకున్నాను ఫ్రెండ్స్ నేను. అందులో కూడా మసాలా వెళ్ళినట్టు అలా గట్టిగా అదిమితే మసాలా వెళ్తుంది ఫ్రెండ్స్.
వెళ్ళినాక అది ఒక పావు గంట మనము అది బాగా మిక్స్ చేసేస్తాను కదా ఫ్రెండ్స్. బాగా మిక్స్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా మ్యాగ్నేట్ చేసుకుందాం ఫ్రెండ్స్. మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మ్యాగ్నేట్ చేస్తే మనకు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా లేదు ఎంతసేపు కావాలంటే అంతసేపు.
అయితే నానబెట్టుకున్నాను కదా, ఇది బాగా మ్యాగ్నెట్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇప్పుడు మ్యాగ్నేట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్.
ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్.
నేను స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ బిర్యానీ కదా ఫ్రెండ్స్, మనం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని మనకి తగినంత, మీరు ఎంత ఆయిల్ ఒక్కొక్కరు ఎక్కువ తింటారు తక్కువ తింటారు, ఆయిల్ ఎంత కావాలంటే అంత ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్.
నేను కుక్కర్ బిర్యానీ మీకు ఎలా చేయాలి ఏంటని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కుక్కర్ పెట్టుకున్నాక కుక్కర్ వేడెక్కాక ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్. మీకు సరిపడే అంత ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఆయిల్ ఎక్కువ తింటారు, ఒకరు తక్కువ తింటారు.
నేనైతే వేసుకున్నాను ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్.
మేమైతే పర్లేదు ఫ్రెండ్స్, మీడియంగా తింటాము.
ఇగోండి ఆయిల్ వేసాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ వేసాక మనము ఇగోండి ఫ్రెండ్స్ మసాలా దినుసులు మీరు ఏమేమి కావాలి, బిర్యానీ ఆకు కూడా వేసుకుంటారు, నేనైతే వేసుకోలేదు.
ఆయిల్ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకున్నాక ఇదిగోండి ఫ్రెండ్స్, పువ్వు, చెక్క, మొగ్గ, ఇగోండి యాలకులు రెండు, గసగసాలు ఫ్రెండ్స్, ఇవన్నీ వేసి నేను ముందే పెట్టుకున్నాను ఫ్రెండ్స్.
లవంగ, యాలకులు, గసగసాలు అవి నేను వేస్తున్నాను ఫ్రెండ్స్. అవన్నీ నేను ముందే బౌల్లో తీసి పెట్టుకున్నాను.
వేసుకోండి. ఈ ఆయిల్ బాగా వేడెక్కినాక ఇది వేయండి ఫ్రెండ్స్.
అగోండి ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కింది కదా, వేద్దాం.
ఇవి వేసినాక మనకి ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఇది వేసారు కదా ఫ్రెండ్స్.
ఆయిల్ వేడెక్కక అది ఒక వన్ మినిట్ అట్లా కొంచెం ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. చిటపట్లు ఆడింది అనుకో ఫ్రెండ్స్ బాగుంటుంది కదా.
వేసినాక ఇగోండి ఇది కొంచెం ఏగిపోతుంది కదా ఫ్రెండ్స్.
అది కొంచెం వేగితే మన బిర్యానీలో కూడా మసాలా ఫ్లేవర్ అనేది వెళ్తుంది ఫ్రెండ్స్.
ఇగోండి చూడండి వేగిపోతుంది.
అందుకని నేను అట్లా చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇలా వేగాక ఇది ఒక వన్ మినిట్ అట్లా వేగాక చిటపట్లు ఆడుతుంది కదా ఫ్రెండ్స్.
అగోండి అలా ఏగింది కదా ఫ్రెండ్స్. మనం అలా కొంచెం ఏగినాక బాగా కొంచెం వన్ మినిట్ అట్లా టూ మినిట్స్ వేపుకుందాం.
చిటపట్లు ఆడేటప్పుడే మనం ఏం చేయాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇగోండి ముందే కోసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్.
వేపినాక పచ్చిమిర్చి వేసుకుందాం ఫ్రెండ్స్.
పచ్చిమిర్చి కూడా నేను వేసేస్తున్నాను ఫ్రెండ్స్.
చూడండి పచ్చిమిర్చి వేసి మనం కలుపుకుందాం ఫ్రెండ్స్.
కారానికి సరిపడేట్టు
మనకి మీకు తగినంత కారం సరిపడే అంత పచ్చిమిర్చి వేసుకోండి ఫ్రెండ్స్.
పచ్చిమిర్చి వేసి కలుపుకుంటే బాగా కొంచెం అవి కూడా కొంచెం ఏగాలి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది కదా స్మెల్.
ఆల్రెడీ మనం చికెన్ కలిపినప్పుడు కూడా ఆయిల్ వేసుకున్నాం కాబట్టి కొంచెం తగ్గించుకొని వేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది.
అందుకనే కొంచెం అది కూడా ఒక టూ టూ త్రీ మినిట్స్ అట్లా ఏ వేపినాక మనం నెక్స్ట్ ఏం వేయాలి అది వేద్దాం ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్,
కొంచెం చూడండి ఎలా ఏగుతుందో. నేను ఏగుతున్నప్పుడు కొంచెం కలుపుకుందాం, లేదంటే అడుగు అట్లా అంటేస్తుంది కదా ఫ్రెండ్స్.
పచ్చిమిర్చి లైట్గా వేగిపోయింది ఫ్రెండ్స్. ఇగోండి చూడండి పైన ఇలా వచ్చేసినాయి కదా వైట్గా, ఇగోండి ఇలా వచ్చింది కదా.
అందుకని కలుపుతున్నాను ఫ్రెండ్స్. చూడండి అగోండి ఎలా అయ్యింది కదా ఫ్రెండ్స్.
ఇప్పుడు ఆనియన్స్ వేసినాం ఫ్రెండ్స్. ఆనియన్స్ కూడా వేగాక అప్పుడు నేను టమాటా వేస్తాను ఫ్రెండ్స్.
అగోండి ఆనియన్స్ కూడా ఇప్పుడు వేస్తున్నాను ఫ్రెండ్స్. అగోండి ఆనియన్స్ వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఆనియన్స్ వేగినాక టమాటా వేస్తాను ఫ్రెండ్స్.
ఆనియన్స్ కూడా కొద్దిసేపు ఫ్రై అయిపోవాలి ఫ్రెండ్స్.
ఇలా కలిపేసుకున్నాను ఫ్రెండ్స్.
ఆనియన్స్ చూడండి బాగా ఏగాయి అనుకో, ఇది కొంచెం తక్కువ ఏగినా పర్వాలేదు ఫ్రెండ్స్.
మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
మనకి బిర్యానీ తింటుండగా ఆనియన్ తగులుతూ ఉంటే తినాలనిపిస్తుంది, ఇంకా ఒక్కొక్కరికి ఇష్టం కదా ఫ్రెండ్స్.
చూడండి ఇగోండి ఫ్రెండ్స్, ఇది లైట్గా ఇలా వేగితే చాలు ఫ్రెండ్స్.
అగోండి చూడండి లైట్గా ఏగిపోయింది కదా ఫ్రెండ్స్, లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా ఫ్రెండ్స్.
ఎందుకంటే బిర్యానీ కొంచెం ఆనియన్ తగులుతూ తింటుంటే బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం టమాటా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్.
ఇగోండి ఫ్రెండ్స్, టమాటాలు కూడా నేను వేసుకున్నాను ఫ్రెండ్స్.
అగోండి టమాటా యాడ్ చేసాక టమాటా బాగా ఒక two To three minutes అది బాగా మగ్గాలి ఫ్రెండ్స్.
ఇగోండి టమాటా వేసాను కదా friends.
మగ్గితే టమాటాలో వాటర్ ఉంటుంది కదా, వాటర్ అంతా దిగిపోయినప్పుడు దగ్గరికి వచ్చేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్.
టమాటా వేసాక కొంచెం సాల్ట్ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇగోండి ఫ్రెండ్స్ చూడండి, సాల్ట్ వేస్తున్నాను.
చూడండి ఎలా ఏగుతుందో.
సాల్ట్ వేస్తే బాగా ఏగుతుంది, ఆ విషయం అందరికీ తెలిసిందే ఫ్రెండ్స్.
మనం లైట్ సాల్ట్ వేసుకుంటే బాగా ఏగుతుంది ఫ్రెండ్స్. అగోండి సాల్ట్ వేసాను కదా, అలా సాల్ట్ వేసాను కదా ఫ్రెండ్స్.
ఇగోండి సాల్ట్ వేసాను కదా ఫ్రెండ్స్. సాల్ట్ వేసి కలిపినాక ఓ రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్.
అది బాగా ఏగిపోయినాక మనం నెక్స్ట్ ఏమేయాలో వేద్దాం ఫ్రెండ్స్.
రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే బాగా మగ్గుతుంది కదా ఫ్రెండ్స్.
చూడండి ఏగుతుంది కదా, ఏగుతున్నప్పుడు కలుపుకోలేదు, లేదంటే అలా వదిలేసామనుకో అడుగు అంటేస్తుంది కదా ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్? Okay friends.
చూడండి ఎలా మ్యాగ్నెట్ అయిపోయింది. అలా మ్యాగ్నెట్ అయిపోయినాక ఇప్పుడు మనం చికెన్ ముందు మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్న చికెన్ తీసుకొచ్చి వేద్దాం ఫ్రెండ్స్. అగోండి ఫ్రెండ్స్ చికెన్ మనం వేసాం కదా మొత్తం కలుపుకునేది, అది కూడా కలిపేసుకుందాం ఫ్రెండ్స్. చికెన్ బాగా కలిపి చికెను టమాటా ఆనియన్ అన్నీ వేసాం కదా మనము, అది వేసి బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఇదిగోండి బాగా కలుపుకొని అది కూడా ఒక టూ టు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా సిమ్లో పెట్టి మగ్గుకున్న పర్లేదు, తొందరగా కావాలంటే హైలో పెట్టుకున్నా సరే బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. చికెన్లో వాటర్ ఉంటుంది కదా మీకు తెలుసు కదా, వాటర్ అంతా దిగి బాగా మ్యాగ్నెట్ అవుతుంది ఫ్రెండ్స్. లోపలికి ముక్కలకు కూడా పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మన నేను ఇంట్లోనే ఆడికి పెట్టుకున్న ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా కలిపి నేను వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వేసి కలుపుకుంటే బాగా బాగుంటుంది ఫ్రెండ్స్.
చూడండి, అది అంతా అలా బాగా అయినాక వాటర్ దిగుతుంది ఫ్రెండ్స్. చూడండి వాటర్ దిగి ఎలా మగ్గిందో, ఎంత కలర్ఫుల్గా ఉందో ఫ్రెండ్స్. చూడండి, అగోండి గార్లిక్ పేస్ట్ కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. గార్లిక్ పేస్ట్ కూడా వేసుకుంటే తెలుసు కదా చికెన్ స్మెల్ పోతుంది. ఆల్రెడీ మనం వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసాను. చికెన్ మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు వేసుకున్నాం కదా, అప్పుడు వేసాను. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో ఫ్రెండ్స్ మన చికెన్ బిర్యానీ. మన చికెన్ బిర్యానీ అయిపోవడానికి దగ్గరగా వస్తుంది ఫ్రెండ్స్. బాగా అయిపోయినాక నేను రైస్ వేస్తాను ఫ్రెండ్స్. రైసు నేను ముందే ఆల్రెడీ ఎంత కావాలి ఏంటని తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఎంత రైస్, మీరు మీ ఫ్యామిలీ ఎంతమంది ఉంటే ఎలా సరిపోద్ది అంత. నేనైతే మాకు టూ గ్లాసెస్ ఫ్రెండ్స్, టూ గ్లాసెస్కి అగోండి టూ గ్లాసెస్ రైస్ నేను వేసేస్తున్నాను. కడిగి పెట్టుకున్నాను నేను ముందు. చూడండి, వేసేసినాక అందులో రైస్లో ఉన్న వాటర్ కూడా మగ్గిపోయినట్టు ఒక టూ టు త్రీ మినిట్స్ మనం అలా కలుపుదాం ఫ్రెండ్స్. కలిపితే బాగుంటుంది. అది కూడా అందులో కూడా వాటర్ దిగిపోతే మొత్తం బాగుంటుంది ఫ్రెండ్స్. దిగిపోయి మొత్తం ఇంకిపోతేనే బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, నేను అసలు కలర్ కూడా వేయలే, మీరు మీకు చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్ ఎలా చేశాను ఏంటంటే కలర్ కూడా వేయలే. చూడండి ఎంత కలర్ ఉందో. మేము ఇంట్లో వా తయారు చేసుకున్న కారం పసుపు అవి ఇంట్లో ఫ్రెండ్స్, మేము షాప్లో ఏం తెచ్చుకోం ఫ్రెండ్స్. అగోండి టూ గ్లాస్కి రైస్కి ఫోర్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, వాటర్ వేసి మనం బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. వాటర్ వేసి మనం బాగా కలుపుకున్నాక అందులో వాటర్ సరిపోతాయి కదా, మనకు తెలుసు కదా, అంచనా మీద వేసుకున్నాం కదా. ఒక గ్లాస్కి టూ గ్లాస్, ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ వేయాలి ఫ్రెండ్స్. మనం అందులో అన్నీ సరిపోయిన లేదో చూసుకుందాం ఫ్రెండ్స్. ఉప్పు కారం పసుపు అన్నీ సరిపోయినాయో లేదో, అన్నీ సరిపోయాయి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు ఏంటి మనం సరిపోయిన లాస్ట్లో ఏమేస్తాం, కొత్తిమీర పుదీనా వేసుకోవాలి ఫ్రెండ్స్, బాగుంటుంది. లాస్ట్లో వేసుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. అన్నీ సరిపోయాయి ఫ్రెండ్స్. లైట్గా ఉప్పు సరిపోతే మనం వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక్కొక్కరు అంచనా కరెక్ట్గా ఉంటుంది, ఒక్కొక్కరిది ఉండదు కదా ఫ్రెండ్స్. అగోండి కొత్తిమీర పుదీనా వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. పైన ఇగోండి కొత్తిమీర మనకి ఎంత కావాలంటే అంత కొత్తిమీర మన ఇష్టం ఫ్రెండ్స్. కొత్తి పుదీనా కూడా కడిగేసి నేను వేసేస్తున్నాను ఫ్రెండ్స్. వేసేసినాక మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చాక కట్టండి మీ ఫ్రెండ్స్. మా ఛానల్ లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నేనైతే ఏ కలర్స్ యూజ్ చేయలే. మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చేసినాక కట్టేయాలి ఫ్రెండ్స్. చూడండి మన విజిల్ అయిపోతే అయిపోయింది. చూడండి బిర్యానీ ఎంత కలర్ఫుల్గా అయిపోయింది విజిల్స్ వచ్చేసినాక. చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉంది. చూడండి ఒకసారి నేను కలుపుతున్నాను కదా, చూడండి వీడియోలో చూపిస్తున్నాను, ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్. చూడండి చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ఏకదమ్ సూపర్ వచ్చింది. Bye friends.